ఓకే, మీ అందరికీ నరేంద్ర మోదీ తెలుసా? తెలుసా? చాలా ధన్యవాదాలు. నరేంద్ర మోదీ ఒక ఛాయ అమ్ముకొని బతికినవాడు. వాళ్ళ నాయనకు ఛాయ కొట్టు ఉంటే అందులో పనిచేసి పైకొచ్చినవాడు. మనలాగే చాలా బీదవాడు. కాబట్టి మనం ఏమి చూసి సినిమా చూసో పుస్తకం చదివో తెలుసుకునే అవసరం లేదు. మన కష్టాలు ఆయనకు పుట్టినప్పటి నుంచే మన కష్టాలు తెలుసు. కాబట్టి అలాంటి నరేంద్ర మోదీ గారే మనకు ప్రధానిగా ఉంటే మనకు మన కష్టాలని తీరుస్తాడు. కాబట్టి ఇప్పుడు కొన్ని లక్షల కోట్ల మందికే వసతులు కల్పించాడు. కానీ ఈ అమృతకాలం అంటే ఇంకా ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో మొత్తం నూటికి నూటి మందికి కూడా ఈ సంక్షేమ పథకాలన్నీ కూడా తీసుకురాగలానికి పథకం వేశాడు. కాబట్టి అలాంటి వ్యక్తి, అలాంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, అలాంటి వారికి ఓట్లేసి మీరు మళ్ళీ వాళ్ళని గెలిపించాలి. ఈ వ్యాను నరేంద్ర మోదీ గారే పంపించారు. ఎందుకంటే మనందరికీ తెలియాలని. చాలా మందికి పెన్షన్లు సరిగా రాలేదు, మాకు తెలుసు. చాలా చాలా మందికి చాలా సంక్షేమ పథకాలు ఇంకా అందలేదు, అది కూడా మాకు తెలుసు. కానీ ఒక అక్రమం ఒక హఠాత్తుగా ఒకటే రోజు సక్రమం కాదు, దానికి కొంచెం సమయం పడుతుంది. మనకు స్వాతంత్రం రావడానికి వందల సంవత్సరాలు పట్టింది, మనం బాగుపడడానికి కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు డెబ్బై సంవత్సరాలు అయింది మనకు స్వాతంత్రం వచ్చి, ఇంకా మనం పురోభివృద్ధి చెందుతున్నాం, ఇంకా సమయం పడుతుంది. కానీ నరేంద్ర మోదీ లాంటి వాళ్ళు ఉంటే చాలా తొందరగా వస్తుంది. ఇప్పుడు నరేంద్ర మోదీ గారు వచ్చి పది సంవత్సరాలు అయింది. వచ్చే ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో మన దేశం అమెరికా, చైనా, జపాన్ అన్ని దేశాల కంటే కూడా ముందుంటుంది. కాబట్టి మీరు ఓపికతో నరేంద్ర మోదీ గారికి సహకరించండి. మనం తప్పకుండా మన అన్ని దేశాల్లాగా మనం కూడా దేశం బాగుపడతాం. అయితే మనం నరేంద్ర మోదీ గారికి సహకరిస్తామని చెప్పడానికి నేను మేము చెప్పినట్టు మీరు అందరూ అనాలి అంటారా? లేచి నిలబడండి మీరు చెయ్యి. నేను నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు రెండు వేల నలభై ఏడు నాటి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన, స్వావలంబన పొందిన దేశంగా మార్చడానికి వలస బానిసత్వ మనస్తత్వ నీడలను తొలగిస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. నేను మన ఉత్సవంగా జరుపుకుంటాను, గుర్తు చేసుకుంటాను. నేను ఐక్యత, సమగ్రతను కాపాడుతున్న మన దేశ సైనికులను గౌరవిస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. నేను ఒక పౌరుడిగా నా విధులను గుర్తించి నడుచుకుంటానని, సమాజాభివృద్ధికి తోడ్పడతానని ప్రతిజ్ఞ చే.